గీత రూపంలో ఉన్న పరిమళానికి విరూపాక్షి ఇంట్లో ఎవరెవరుంటారు, ఎవరు ఎవరికి ఏమవుతారని చెప్పిన తర్వాత గీతని తీసుకెళ్లడానికి వెళ్దాంరా అని పిలుస్తుంది. ఇక కారులో ఎక్కి కూర్చోబోతూ ఉంటే గీత అలాగే నిలబడి చూస్తూ ఉంటే, ఏంటి అలాగే చూస్తున్నావు, కారు ఎక్కు పోదాం అని విరూపాక్షి అంటుంది. ఆహా, నువ్వు డోర్ తీస్తే ఎక్కుదామని నిలబడుకోనున్నానని గీత చెప్పడంతో, నీ ఎగస్ట్రాలన్నీ నా దగ్గర వద్దు, సినిమాలు చూసి ఏదేదో ఊహించుకోకు, నేనుగాని తలుచుకుంటే నీకు ఒక్క రూపాయి కూడా రాదు, మర్యాదగా కారెక్కు అని చెప్పడంతో ఇక గీత అయితే ఈ ముసల్ది నాకంటే ముదురులాగుంది, దీని సంగతి తర్వాత చూస్తాను అని అనుకుని ఇక కారెక్కి కూర్చుంటుంది. మహారథి టెన్షన్ పడిపోతూ ఇలా అనుకుంటూ ఉంటాడు, గీత లాంటి అమ్మాయిని తీసుకొస్తానని వెళ్ళిన మా అమ్మ ఇంకా రాలేదేంటి, నిజంగా తీసుకొస్తుందా తీసుకురాదా అని అనుకుంటూ ఉంటాడు. అంతలో విరూపాక్షి ఒక్కటే రావడం చూసి, ఏంటమ్మా నువ్వు ఒక్కడవే వచ్చావా, అమ్మాయి ఏది, గీత లాంటి అమ్మాయిని తీసుకొస్తానని చెప్పావు కదా, ఆ అమ్మాయి రాలేదా అని అడుగుతూ ఉంటాడు. ఒరే తిక్క సన్నాసి, ఆ అమ్మాయిని నాతో పాటు తీసుకొస్తే ఇంట్లో అందరికీ అనుమానం వస్తుంది, అందుకే నేను వెళ్ళిన కాసేపు తర్వాత రమ్మని చెప్పాను, తర్వాత వస్తుందిలే అని చెప్తుంది. అంతలో జానకి గీత వాళ్ళ అమ్మా నాన్న మహారథి వాళ్ళ ఇంటికి వచ్చి మహారథిని నిలదీస్తూ ఉంటారు. గీతని నువ్వే చంపావు, గీతను చంపాల్సిన అవసరం నీకు తప్ప ఇంకెవ్వరికి లేదు, నువ్వు ఎలాంటి వాడువో తెలుసుకున్న గీత ఆ విషయాన్ని అందరికీ చెప్పే ప్రయత్నం చేసింది, అది నువ్వు తట్టుకోలేకపోయావు, నీ విషయం బయటపడితే నువ్వు ఎలాంటి వాడువో తెలిసిపోతుందని గీతని చంపేశావు, చెప్పు ఎందుకు చంపావని జానకి మహారథి షర్టు పట్టుకుని నిలదీసి అడుగుతూ ఉంటుంది. గీత వాళ్ళ నాన్న కూడా చెప్పురా ఎందుకు చంపావు, నువ్వే చంపావు కదా చెప్పు అని తను కూడా అడుగుతూ ఉంటాడు. ఇక విరూపాక్షి అయితే ఇలా అనుకుంటుంది, ఈ పరిమళం ఎక్కడ చచ్చింది, ఇంకా రాలేదేంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళలా మహారథిని నిలదీస్తూ ఉంటే అప్పుడే లోపలికి వచ్చిన గీత ఆగండి అంటూ లోపలికి వస్తుంది. గీతను చూసి ఇంట్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. ఇక మహారథి కూడా నోరు వెళ్ళబెట్టుకుని ఇలా అనుకుంటూ ఉంటాడు, అచ్చు గీత మాదిరే ఉంది, నిజంగా గీతేనా లేక పరిమళమా అని అనుకుంటూ ఉంటాడు. ఇక లోపలికి వచ్చిన గీత అయితే మామయ్య గారికి ఇందులో ఎలాంటి సంబంధం లేదు, మామయ్యని ఎందుకు నిలదీస్తున్నారు అని చెప్పడంతో ఇక అందరూ ఆశ్చర్యపోయి తన వైపే చూస్తూ, గీత నువ్వు బ్రతికే ఉన్నావా, వచ్చేసావా అని జానకి అడుగుతూ ఉంటుంది. ఇక గీత అయితే నీకోసమే వచ్చేసానమ్మా అని అంటుంది. ఆ మాటకి జానకితో పాటు గీత వాళ్ళ అమ్మా నాన్న జాగృతి కూడా ఆశ్చర్యపోతారు. జాగృతి అయితే ఇలా అనుకుంటుంది, అత్తయ్యని పట్టుకుని అమ్మ అంటుంది ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. దీనివల్ల మన సమస్య తీరిపోతుంది అనుకుంటే ఇదే మనల్ని ఇరికించేలాగుంది అని మహారథి అంటూ ఉంటాడు. ఇక టాపిక్ డైవర్ట్ చేయడానికి విరూపాక్షి వెళ్లి గీతను పట్టుకుని ఇలా చెవులో చెప్తూ ఉంటుంది, ఒసేయ్ అది మీ అత్తయ్య, అత్తయ్యని పట్టుకుని అమ్మ అంటావేంటి, ఆ ఎదురుగా ఉన్నారే వాళ్లే మీ అమ్మా నాన్న, అది నీకు మేనత్ అవుతుంది అని చెప్పడంతో ఇక గీత అయితే అవునా సరే ఇప్పుడు చూడు నా పర్ఫార్మెన్స్ అని వెళ్ళి జానకితో ఇలా అంటూ ఉంటుంది. ఏమత్తయ్యా నిన్ను అమ్మ అని పిలవకూడదా, నీ కడుపున పుట్టకపోయినా నన్ను కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నావు కదా, అందుకే అమ్మ అని పిలిచాను తప్ప అని అడుగుతుంది. ఇక జానకి అయితే లేదమ్మా అలా పిలిచినా కూడా నాకు సంతోషమేనంటుంది.
గీత వాళ్ళ అమ్మా నాన్న జానకి కాసేపు మాట్లాడిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అంతలో అఖిల్ కిందకి దిగి వస్తూ గీతను చూసి పరిగెత్తుకుంటూ వచ్చి గీత అని పట్టుకుంటాడు. నాకు తెలుసు గీత, నువ్వు బ్రతికే ఉన్నావని. ఇంట్లో అందరూ చనిపోయావని చెప్తున్నా నేను నమ్మలేదు. నా మనసు నువ్వు బ్రతికే ఉన్నావని చెప్తుంది అని అంటూ, చూసావమ్మా నేను చెప్పాను కదా గీత బ్రతికే ఉందని, చూసావా నా కోసం గీత వచ్చేసింది అని వాళ్ళ అమ్మతో చెప్తూ ఉంటాడు సంతోషంగా. ఇక మహారథి విరూపాక్షి అయితే ఇలా అనుకుంటూ ఉంటారు, అందరినీ మేనేజ్ చేసింది కానీ అఖిల్ని ఎలా మేనేజ్ చేయగలదు, చేస్తుందంటావా అని అనుకుంటూ ఉంటారు. గీత వాళ్ళ అక్క అయితే, గీత నువ్వు చనిపోయావు కదా, ఎలా బ్రతికొచ్చావు, అసలు ఎక్కడున్నావు అని ప్రశ్నలు వేస్తూ ఉంటే ఇక విరూపాక్షి అయితే ఎక్కడ బయటపడిపోతుందో అని భయపడి, చూడు తను ఇప్పుడే వచ్చింది కదా, సంతోషపడకుండా ఈ ప్రశ్నలేంటి, గీత నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోపో అని చెప్తుంది. ఇక జాగృతి కూడా అఖిల్తో గీతని తీసుకెళ్ళు అని చెప్పడంతో అఖిల్ గీతని తన రూమ్ కి తీసుకెళ్తాడు. అఖిల్ గీతను అడుగుతూ ఉంటాడు, నువ్వు అసలు నా గీతవేనా అని అడగడంతో గీత ఆశ్చర్యపోతుంది. అదేంటి బాగానే మేనేజ్ చేశానే, ఎలా కనిపెట్టేశాడబ్బా అని అనుకుంటూ ఉంటే అఖిలే మాట్లాడతాడు, చూడు గీత, నువ్వు నిజంగా నా గీతవైతే నన్ను వదిలి ఎలా వెళ్ళిపోయావు? ఏదో కోపంలో ఒక మాట అన్నానే అనుకో, అలా వెళ్ళిపోవడమేనా? నువ్వు కనిపించకపోయేటప్పటికి, పైగా ఇంట్లో అందరూ చనిపోయావనేటప్పటికి నేను ఎంత భయపడిపోయానో తెలుసా అని చెప్తూ ఉంటాడు. మహారథి విరూపాక్షితో ఇలా అంటూ ఉంటాడు, ఈ గీతలాగా ఉన్న అమ్మాయి మొదలే డబ్బు కోసం ఏదైనా చేస్తుంది అని అంటావు, మన విషయం తెలిసిపోతే మనల్ని ఏమైనా బ్లాక్మెయిల్ చేస్తుందేమో అమ్మా. ఆస్తి మొత్తం అఖిల్ పేరు మీద ఉంది, ఆస్తి కోసమే మనం ఇలా చేస్తున్నామని తెలిస్తే అడ్డం తిరుగుతుందేమో అని చెప్తూ ఉంటాడు. ఇక విరూపాక్షి అయితే అలా ఏం జరగదులే, నేను అలా జరగకుండా చూసుకుంటాను కదా అని చెప్తూ ఉంటుంది. జాగృతి గీతను అడుగుతూ ఉంటుంది, ఎక్కడికి వెళ్ళిపోయావు గీత, ఎక్కడున్నావు? నీకేదన్నా ప్రమాదం జరిగిందని భయపడ్డాను, నిజం చెప్పు, మీ మామయ్య గారు నిన్ను ఏదో చేశారు కదా, నిన్ను చంపబోయారు కదా, చెప్పు అని అడుగుతూ ఉంటుంది. మయూకా కూడా ఇలా అనుకుంటూ ఉంటుంది, గీత నా కళ్ళ ముందే చనిపోయింది, మరి ఎలా బ్రతికొచ్చింది? అసలు నిజంగా ఇది గీతేనా? నిజంగా గీతే అయితే ఆ ముసలిదే కదా చంపింది, మరి వాళ్ళతో అంత నార్మల్ గా ఎలా మాట్లాడగలుగుతుంది? ఇదేదో ఆలోచించాల్సిన విషయమే, తనెవరో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది.